పసుమూరులో ఉంటుంది ఆమె.
ఏం ఏంది మొయ్ మాకు తెలీదు, నీకు మాకు అవసరం లేదే.
ఆమె ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఏల్చూరు గ్రామానికి వెళ్ళింది తలుపు తాళం వేసుకొని. మళ్ళీ ఆమె పదకొండో తారీఖున ఆమె వచ్చి ఇల్లులో చూసుకుంటే తలుపులు తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి నలభై రెండు సవర్లు బంగారం, వివిధ ఆర్నమెంట్స్, అదేవిధంగా రెండు రాగి ఈ కాగులు, మూడు రాగి చెంబులు, ఇంకా ఇత్తడి ఈ ప్రాపర్టీ మొత్తం కూడా తొమ్మిది నాలుగు లక్షల తొంభై వేలు, అంటే పాత వాల్యూ ప్రకారం ఇప్పుడు వేస్తే ముప్పై మూడు లక్షలు ముప్పై నాలుగు లక్షలు వస్తుంది మొత్తం. ఈ వాల్యూ గల ప్రాపర్టీని అందరూ కూడా ఈ ఇద్దరు దొంగలు వీళ్ళు పేదాల రాముడు, బీరా సిద్ధు, వీళ్ళిద్దరూ చిత్తుకాయలు ఏరుకున్నట్టుగా నటిస్తూ మద్యానికి అనే రకరకాల దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగలగొట్టేసి ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ చుట్టాల ఇళ్లలో పెట్టుకొని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు, సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా, ఇంకా సైదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో, మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని, ఎంటైర్ ప్రాపర్టీని, సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మీ ముందు ఈ రోజు ఆధార పెట్టాం. ఇది క్రెడిట్ గోస్ టు చిలకలూరుపేట సర్కిల్కి, నర్సరావుపేట సబ్ డివిజన్కి, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి, ఏఎస్ఐలు, ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం. ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డు ఇద్దామని చెప్పారు. తర్వాత మన యొక్క పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట డిఎస్పీ గారి సూపర్విజన్లో ఈ యొక్క సిఐ, ఎస్ఐస్ అండ్ సిబ్బంది పనిచేశారు. వీళ్ళందరికీ కూడా రివార్డులకి రికమెండ్ చేస్తాం. కాబట్టి ఇంత మంచిగా బహుశా నాకు తెలిసిందంటే చిలకలూరుపేటలో ఏదో ఏమైనా అఫెన్స్ జరిగినా మొత్తం మీద with in seven days six డేస్లో పడుతుంది, లేదనుకుంటే ఇంకొక వన్ మంత్ అయినా ప్రాపర్టీ రికవరీ నైంటీ పర్సెంట్ పనిచేసి ఈ యొక్క పోయిన సొత్తు పోయినటువంటి ఈ యొక్క ఆ, అర్జీదారులకు ఆ, అందజేస్తా ఉన్నాం. అందుకు మ- మ- మరి ముఖ్యంగా మా యొక్క సిబ్బందిని అందరినీ కూడా అభినందిస్తూ, మరి మీరు కూడా ఎప్పటికప్పుడు రకరకాల సూచనలు ఇస్తూ ఉన్నందుకు ము- మరి ముఖ్యంగా ప్రెస్ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఇది వెరిఫై చేస్తున్నాం. వీళ్ళు ఏం లేదు, మనకి ఇంత గతంలో మొద ఈ రాముల పైన ఆ, కేసులు ఉన్నాయి, రూరల్లో వైర్ థెఫ్ట్ కేసులు ఉన్నాయి. తర్వాత ఇతను కూడా తర్వాత కలవడం జరిగింది. ఈ మదర్ తెరీసా కాలనీలో ఉంటూ ఇతను కూడా ఈ ఇద్దరు దుర్వ్యసనాలకు అలవాటు పడి ఇక చిత్తు కాగితాలు ఏరుకుంటుంటే వాళ్ళకి భలే తెలిసిపోతుంటాయిగా, ఏ తలుపు తాళం వేసి ఉంది, తలుపు తాళం వేయలేదు, వీళ్ళు తిరుగుతుంటారుగా. మనం ఏమనుకుంటాం, ఏదో తిరుగుతున్నారులే వాళ్ళు ఏదో ఏరుకోవడానికి అనుకుంటున్నాం. వీళ్ళు బ్రహ్మాండంగా ఐడెంటిఫై చేస్తున్నారు, తాళాలు పగల కొడుతున్నారు. దీనిపైన మీ ద్వారా మరోసారి అవకాశం వచ్చింది, ప్రజలందరినీ కూడా అలర్ట్ చేస్తున్నాం. లాక్ లాక్ చేసుకొని ఉంటే ఇమ్మీడియట్ గా మీరు పోలీస్ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మనం ఎల్హెచ్ఎంఎస్ అని గతంలో పెట్టాము. ఈ ఈ కెమెరాలు మనం ఫిట్ చేస్తాం. తర్వాత అదే విధంగా మరి ఒకసారి సిఐని ఎస్ఐని కూడా నేను అలర్ట్ చేస్తా ఉన్నా. ఈ విలేజ్ మహిళా పోలీసులు ఉన్నారు, వీళ్ళ ద్వారా సరే ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని ఆ యొక్క లాక్డ్ హౌస్ ని మొత్తాన్ని కూడా మానిటర్ చేసి సీసీ కెమెరాల ద్వారా ఈ యొక్క నేరం జరగకుండా మనం ప్రివెంట్ చేసే సదుపాయాన్ని కూడా మనం మీరు ప్రజలు ఉపయోగించుకోవాలని మీ ద్వారా ఈ యొక్క లాక్ చేసుకొని రెండు రోజులు ఊరెళ్దాం అనుకునే వాళ్ళు పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్ చేయించుకుంటే మేము ఈ కెమెరాలు పెట్టి ఆ యొక్క హౌస్ బ్రేక్ అయిందంటే ఇమ్మీడియట్ గా మాకు అలారం వస్తుంది, అది మాకు ఇక్కడ కనపడుతుంది. ఇమ్మీడియట్ గా మేము రైడ్ చేసి ముద్దాయిలను పట్టుకునే అవకాశం మాకు ఉండదు. కాబట్టి ఈ లాక్డ్ హౌసెస్ ని మీరు రిజిస్టర్ చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా మరొక్కసారి తెలియజేస్తాం.
చిన్న.